మణికంఠ గారు, అపర్ణ గారు గుడివాడ నుంచి మన దగ్గరికి వచ్చారండి, మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్కి. వాళ్ళకి పిల్లలు లేరన్న బాధతో ఉన్నారు. అలాగే మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ గురించి యూట్యూబ్లో చూశారు, వాళ్ళు ట్రీట్మెంట్ గురించి అని మన దగ్గరికి వచ్చారు. ఒక్కసారి ప్రెగ్నెన్సీ వస్తే ఇప్పుడు గొప్ప అన్నట్టు తయారైంది ఈ లోకంలో. అలాగే ఒక్క బిడ్డతో అయినా అమ్మ అనిపించుకోవాలనుకుంటున్నారు. కానీ వీళ్ళకి డబల్ అండి, ట్విన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, ట్విన్స్ అని తెలిసింది. అలాగే ప్రెగ్నెన్సీ ట్యూబ్స్లో లేదు, గర్భసంచిలో ఉంది. బీటా హెచ్సిజీ బ్లడ్ టెస్ట్ చేస్తే అందులో కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చింది. అంతా కరెక్ట్గా చక్కగా వచ్చింది. స్కాన్లో కూడా బాగుందని వచ్చిందండి. వాళ్ళ సంతోషాన్ని వారి మాటల్లో విందాము. బ్లడ్ టెస్ట్ చేయించారు కదా,
అవునండి.
Scan report. Aparna గారు, ముందుగా మీకు కంగ్రాట్స్ అండి.
Thank you madam.
Pregnancy confirm అయింది అని తెలిసినప్పుడు మీరు ఏమనుకున్నారు, ఎలా ఫీల్ అయ్యారు? మీ ఆనందాన్ని మా వాళ్ళ కోసం షేర్ చేసుకోండి మీ మాటల్లో.
చాలా ఆనందంగా ఉన్నానండి. సార్ వల్ల నేను ప్రెగ్నెంట్ బాగానే అయ్యాను.
గట్టిగా మాట్లాడండి పర్లా. అంటే మీరు సార్ దగ్గరికి ఎలా వచ్చారు? యూట్యూబ్లో చూసి వచ్చారా?
యూట్యూబ్‌లో చూసి వచ్చామండి.
అప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికే మీకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయిందా?
ఫైవ్ ఇయర్స్ అయిందండి.
ప్రెగ్నెన్సీ రావట్లేదు, ప్రాబ్లం ఏంటి ఏదైనా చెప్పారా? ఏమైనా హాస్పిటల్స్కి వెళ్ళారా ఏంటి?
ఒక హాస్పిటల్‌కెళ్ళాము. ఒక వన్ మంత్ వాడాము. మళ్ళీ ఆఫ్ చేసేసాము. ఇంకా అప్పటి నుంచి ఆపేసాం. మళ్ళీ యూట్యూబ్‌లో చూసి వచ్చాము. ఇక్కడ నుంచి త్రీ మంత్స్ వాడాము. త్రీ మంత్స్ వాడేసరికి కన్ఫర్మ్ అయింది.
ఓకే, త్రీ మంత్స్ ఇక్కడికి కౌన్సిలింగ్ ఎన్ని ఉంటారు? వచ్చిన రోజు కౌన్సిలింగ్ విన్నాక టెస్టులు చేయించుకున్నారా?
అవును.
టీకాలు వేయించుకున్నారా ఆ రోజు?
చేయించుకున్నాం. ఆ! తీపిచ్చుకున్నాం.
భార్యాభర్తలు ఇద్దరు.
హ్మ్. అవును.
తర్వాత క్రిములకి మెడిసిన్ యూస్ చేశారు రెండు నెలలు. తర్వాత ఒక వన్ మంత్ హార్మోన్స్కి యూస్ చేశారు.
హార్మోన్ వాడాం. హ్మ్. అంతే.
అంతే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్ అయింది.
ఓకే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని మీరు మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినప్పుడు వాళ్ళు మీకు టెస్ట్ చేయించుకోమన్నారా?
ఆ! అన్నారండి. నేను ఇక్కడ తీపిచ్చుకుంటాను అని అన్నాను.
ఓకే, ఇక్కడికి వచ్చి చేయించుకున్నారు. స్కాన్ కూడా బయట చేయించినట్టున్నారు, స్కాన్ రిపోర్ట్.
చేపించుకున్నాను. అవునండి. సారే రాశారు.
ఓకే, ప్రెగ్నెన్సీ కూడా మీకు ట్యూబ్స్లో అట్లా లేదు, గర్భసంచిలో ఉంది, చక్కగా అంత ఫామ్ అయింది కూడా, అంత బాగుందని చెప్పారు.
హ్మ్.
అంతేనా?
ఓకే.
మీ ఆనందాన్ని ఇంకేమన్నా నాలుగు మాటలు చెప్పండి. మీరు కూడా యూట్యూబ్లో చూసి సార్ గురించి తెలుసుకుని ఇక్కడికి వచ్చారు, మీ సమస్యను క్లియర్ చేసుకున్నారు. అలాగే మీలాగా ఈ సమస్యలో చాలామంది ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మీ వీడియో చూసినప్పుడు వాళ్ళ సమస్య కూడా క్లియర్ అవుద్ది అని నమ్మకం కుదరాలి కదా, వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుందాం అని చెప్పి అనిపిస్తుంది. మీరు చెప్పండి, షేర్ చేసుకోండి.
హ్మ్.
ఆనందంలో మాటలు రావట్లేదా?
<chuckles> అంతేనండి.
ఇంట్లో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి?
ఇంట్లో అందరూ హ్యాపీ అండి.
అందరూ హ్యాపీయా?
అందరూ హ్యాపీ. అటు మెట్టింటి హ్యాపీ, ఇటు పుట్టింటి హ్యాపీ. చాలా హ్యాపీ.
ఓకే,
ఆ! సార్ దయ వల్ల చాలా ప్రే చాలా చాలా సంతోషం అంటే చాలా. అంతే.
ఇంకింతేనా? ఏం చెప్తారా?
అంతే.
నేను ఎందుకు షేర్ చేసుకోమంటున్నా అంటే చాలామంది అంటున్నారు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళే ఒకళ్ళే ఇద్దరు వీడియోస్ పెడుతున్నారు, రాని వాళ్ళే పెట్టమంటున్నారు. వచ్చిన వాళ్ళే వీడియో ఇవ్వడానికి మాట్లాడటానికి ఇంత భయపడుతున్నప్పుడు రాని వాళ్ళు ఎలా ముందుకు వస్తారు నాకు అర్థం కావట్లా. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇది, అందరికీ ఆన్సర్ చెప్తున్నాను. అలా ఎందుకు ఇవ్వాలి, రాని వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ రాలేదని బాధలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడతాం అవసరమా? ప్రెగ్నెన్సీ వచ్చింది అని ఆనందంలో ఉన్నోళ్ళే ముందుకు వచ్చి వీడియో ఇవ్వట్లా. మీరే ఒకసారి ఆలోచించండి, ఏదో అనాలి కదా అని అనేయకండి దయచేసి. ఇదే నేను చెప్తున్నా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అనుకుంటారో ఏమనుకుంటారో తెలీదు. నేను చాలా చోట్ల కామెంట్స్లో చూస్తున్నా ప్రెగ్నెన్సీ రానోళ్ళ వీడియోలు కూడా పెట్టమంటున్నారు. వచ్చిన వాళ్ళే ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు రానోళ్ళు ఎందుకు ఇస్తారు? మీకు బుర్రుంటే ఇది ఆలోచించండి. చూసారు కదా, అందుకని అలాంటి వేస్ట్ వేస్ట్ కామెంట్స్కి టైం వేస్ట్ చేసుకోకండి. మీ సమస్య ఎటువంటిదైనా రండి, నమ్మకంతో సార్ మెడిసిన్ యూజ్ చేయండి. మీ నమ్మకం వమ్మవ్వదు, చక్కగా సక్సెస్ అవుతుంది. ముందే మీరు నెగిటివ్ థాట్స్లో ఉంటే నెగిటివ్గానే అవుద్ది, పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్గా అవుద్ది. ఒకసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే మీరే నమ్ముతారు, ఖచ్చితంగా వీడియో ఇస్తారు. Thank you so much అండి. అలాగే మీకు ప్రెగ్నెన్సీ వచ్చాక ఏం తినాలి ఏం తినకూడదు సార్ ఒక బుక్ రాశారు మీకోసం.
హ్మ్. హ్మ్.